Mahabubnagar రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పాలమూరు యూనివర్సిటీ సమావేశ మందిరంలో జరిగిన యాంటీ ర్యాగింగ్ అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన mahabubnagar సబ్ డివిజనల్ పోలీస్ అధికారి వెంకటేశ్వర్లు గారు యూనివర్సిటీ విద్యార్థులతో మమేకమై సుదీర్ఘంగా మాట్లాడారు. సీనియర్ విద్యార్థులను ఉద్దేశించి డిఎస్పీ గారు మాట్లాడుతూ, గత సంవత్సరం మీరు జూనియర్లుగా ఉన్నవారే కదా, ఇప్పుడు సీనియర్ అయినంత మాత్రాన కొత్తగా వచ్చిన విద్యార్థులను ర్యాగింగ్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం? ర్యాగింగ్ అనేది సరదా కాదు, అది ఒక నేరం. అలాంటి చర్యలతో మీ కెరీర్, భవిష్యత్తు రెండు ప్రమాదంలో పడతాయి. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మీ చదువుకు సహకరిస్తారు. వారిని గర్వపడేలా ప్రవర్తించండి, చెడ్డ పేరు తేకండి అని సూచించారు. విద్యార్థుల్లో పరస్పర గౌరవం, మానవతా దృక్పథం, స్నేహపూర్వక వాతావరణం కలగాలని పిలుపునిచ్చారు. విద్యార్థులు ఒకరిని ఒకరు ఆదరించుకోవాలని, కానీ భయపెట్టకూడదని స్పష్టం చేశారు. అనంతరం మొదటి సంవత్సరం వైద్య విద్యార్థులను ఉద్దేశించి డిఎస్పీ గారు మాట్లాడుతూ, ఎవరైనా ర్యాగింగ్ చేస్తున్నారని మీకు తెలిసినా లేదా మీరు బాధితుడిగా అనిపించినా తక్షణమే మీ కళాశాల యాంటీ ర్యాగింగ్ కమిటీకి, మీ అధ్యాపకులకు లేదా నేరుగా డయల్ 100కి ఫోన్ చేసి సమాచారం ఇవ్వండి, సహాయం పొందండి. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అని భరోసా కల్పించారు.
జిల్లాల వాళ్ళు ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి మనం ఎక్కడో దగ్గర సీట్ వచ్చిన దగ్గర జాయిన్ అవుతాం. చాలామందికి యూనివర్సిటీలో చదువుకోవాలని ఉంటుంది, కానీ అందరి కల నెరవేరుతుందా? నెరవేరదు. మ్యాక్సిమం మనం రూరల్ బ్యాక్గ్రౌండ్ 80% అబోవ్ రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి విశ్వవిద్యాలయాలు చదవాలన్న కోరిక అందరికీ ఉంటుంది. ఏదైనా ఒక సబ్జెక్ట్లో నిష్ణాతులు కావాలని ఉంటుంది. ఏదైనా రీసెర్చ్ ఫీల్డ్ కానీ లేదంటే ఏదైనా ఉన్నత ఉద్యోగాలకు పోయే అవకాశం కూడా ఇక్కడి నుంచి లైబ్రరీస్ ఉంటాయి, యూనివర్సిటీలో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఒక 2 సంవత్సరాలు కష్టపడితే ఏదైనా ఒక మంచి ఉద్యోగం వస్తుంది, చదువుకుని పోదామని ఆశతో ఇంత దూరం రావడం జరుగుతుంది. మనం ఇక్కడ వచ్చి జాయిన్ అయిన తర్వాత ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్ స్టార్ట్ అయ్యి మనం హాస్టల్ అడుగుపెట్టి క్యాంపస్ అని తెలుసుకునేసరికి 6 నెలలు పడుతుంది. ఫస్ట్ ఇయర్ కాలేజ్ ఎంట్రీ దగ్గర ఉండి హాయ్ బాయ్ చెప్పేసరికి అందరు పరిచయం అయ్యేసరికి మనకు పుణ్యకాలం గడిచిపోతుంది. అవునా? సాధ్యమైనంత వరకు మనం చదువుకోవడానికి వచ్చినాం. ఇక్కడ ఎప్పుడు మీరు టైం వేస్ట్ చేసినా కూడా మళ్ళీ ఆ టైం తిరిగి రాదు. మీ ఇక్కడున్న కఠిన సమయం 2 ఇయర్స్లో ఏదైనా ఒక జాబ్ కొట్టుకొని ఒక మంచి పొజిషన్ తోటి బయటికి పోతే మిమ్మల్ని కానీ తల్లిదండ్రులు కానీ సొసైటీ కానీ మంచి గౌరవిస్తారు. దాంతోపాటుగా సమాజానికి ఉపయోగపడిన వారు అవుతారు. ఈ 2 ఇయర్స్ పీరియడ్ ఇక్కడ మీరు ఎట్లాంటి అసాంఘిక కార్యకలాపాలు చేసుకుంటూ టైం వేస్ట్ చేసినా ఏదైనా అనుకోని చర్యల వల్ల వేరే చట్ట ప్రకారం ఉండకుండా వేరే చర్యలు ఏదైనా ఇబ్బందులు పడ్డా క్రిమినల్ కేసులు అయినా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కొంతమంది బాసిజం కోరుకుంటారు, కానీ మన మీద ఎవరన్నా బాసిజం చూపించారనుకో మనం తట్టుకుంటామా?
అనుకున్నావా? మనకు కొత్తగా వచ్చిన విద్యార్థులు ఎవరైనా కాలేజీలో అడుగుపెట్టిన తర్వాత సీనియర్లు జూనియర్లు అన్న ఆజమాయిషి చలాయించకుండా వారికి మీరు గైడెన్స్ ఇవ్వండి. ఒక మంచి ఫ్రెండ్ లెక్క ఉండండి, మంచి గైడ్ లెక్క ఉండండి, మంచి వాతావరణం క్రియేట్ చేయాలి. 2 ఇయర్స్ తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మళ్ళీ ఎక్కడ ఏదైనా జాబ్లో కలవచ్చు, లేదంటే సొసైటీలో ఎక్కడైనా బయట కలుసుకున్నా కూడా హాయిగా చెప్పుకునేట్టు ఉండాలి. ఇవి కాకుండా కాలేజీలో క్లాసులలో కానీ, ఈ క్యాంపస్ పరిధి కానీ, క్యాంపస్ బయట కానీ ఎవరన్నా పరిచయ కార్యక్రమం పేరుతోటి మీ తర్వాత వచ్చిన విద్యార్థులను మీరు ఏదో బాసిజం కోసమో లేకపోతే పరిచయ కార్యక్రమం కోసమో వాళ్ళను ఏ విధంగా మానసికంగా కానీ శారీరకంగా కానీ వేధింపులకు గురి చేస్తే చట్ట ప్రకారంగా అందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చిన ఏ విద్యార్థి అయినా ఉన్న 2 ఇయర్స్ పీరియడ్లో ఇక్కడ ఉన్న లైబ్రరీని వాడుకోవాలి, ఇక్కడ ఉన్న హాస్టల్ని వాడుకోవాలి, కాలేజీలో ఉన్న ప్రొఫెసర్స్ ఎవరినైనా ఒకరిని మంచి మన గైడ్ లెక్క ఉంచుకొని మన జీవితంలో సక్సెస్ అయిపోయే విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి కాకుండా ఇప్పుడు కానీ ఈ ర్యాగింగ్ పేరు మీదనో లేకపోతే పరిచయ కార్యక్రమం పేరు మీదనో మన హాస్టల్స్ కానీ క్యాంపస్ కానీ క్యాంపస్ బయట కానీ ఏ విద్యార్థిని ఇబ్బంది పెట్టినా కూడా చట్టం ప్రకారం చర్య తీసుకోవడం అనేది కంపల్సరీ ఉంటుంది. కొంతమంది అడ్మిషన్స్ క్యాన్సిల్ అవుతాయి, లేదు చర్యలు ఇంకా తీవ్రంగా ఉంటే ఇక్కడి నుంచి కాలేజీ డిబార్ చేయడం పంపించడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా అటువంటి వాటికి పోకుండా ఇక్కడ ఉన్న మీ అవకాశాలను, ఇక్కడ ఉన్న మీ సమయాన్ని ఒక ప్రాపర్ వేలో యూజ్ చేసుకుంటూ అందరూ కూడా ఉన్నత అవకాశాలను అందుకొని భవిష్యత్తులో చాలా మంచి పొజిషన్కి రావాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన విశ్వవిద్యాలయ అధ్యాపకుల బృందానికి మరియు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.
దగ్గరికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ పేపర్లలో, వాట్సాప్లలో మన దగ్గర ర్యాగింగ్ నడుస్తుందనే ఒక చిన్న సమాచారం మీద, అంటే అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన యూనివర్సిటీలలో అయితే ర్యాగింగ్ లేదని అనుకుంటున్నాను. ఎందుకంటే ఉన్నదా మన దగ్గర? మీ దగ్గర ఉందా? లేదు. ఉన్నదా? ఓకే, యూనివర్సిటీలలో లేదని అనుకుంటా. ఎందుకంటే నేనైతే 94, 96 నాది నిజాం కాలేజ్, ఉస్మానియా యూనివర్సిటీ. యూనివర్సిటీలలో అయితే ఎప్పుడు నాకు తెలిసి ర్యాగింగ్ లేదని అనుకుంటున్నాను. ఎందుకంటే అన్ని ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి. ఆల్ ఆర్గనైజేషన్స్ కూడా ఎవరైనా ర్యాగింగ్ చేస్తే వాళ్ళకు దెబ్బలు పడతాయి. ఒక నిజాం కాలేజీలో కొంతమంది అంటే పీజీ వాళ్ళని కొంత అంటే టౌన్లలో ఉండే వాళ్ళు కొంతమంది ర్యాగింగ్ చేసే ఉంటే వాళ్ళను కూడా వార్నింగ్ ఇచ్చి, అంటే సీనియర్ స్టూడెంట్స్ వార్నింగ్ ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఈ ర్యాగింగ్ అనేది అది మంచి పద్ధతి కాదు. ఈ సీనియర్ స్టూడెంట్స్ అందరూ అసలు ర్యాగింగ్ అంటే ఏందనేది మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్, చిన్న అవగాహన చెప్తా. What is ragging అంటే, ఇప్పుడు మనం కొత్తగా వచ్చే ఎవరైనా విద్యార్థులని సీనియర్లు కానీ జూనియర్లు కానీ వాళ్ళ మనసుని నొప్పించేటట్లు మాట్లాడకూడదు. మీరు రోడ్డు మీద ఇట్లా నడుచుకుంటూ పోతున్నారు, రోడ్డు మీద కాదు, మీరు క్లాస్లో నడుచుకుంటూ పోయి ఆగమని చెప్పి అబ్స్ట్రక్షన్ చేసి ఏమైనా వాళ్ళని తిట్టడం కానీ ఏమైనా చేస్తే జస్ట్ ఆపితే రాంగ్ఫుల్ రెస్ట్రైంట్ సెక్షన్ వస్తుంది. బిఎన్ఎస్ఎస్, ఇప్పుడు ఇంతకుముందు ఐపీసీ ఉంటే ఇప్పుడు బిఎన్ఎస్ సెక్షన్స్ వచ్చినాయి. రాంగ్ఫుల్ రెస్ట్రైంట్ ఎవరన్నా కొంతమంది ఏం చేస్తారు, క్లాసులో బంధించి మీ దగ్గర లేదని అనుకున్నారు. పీజీ కాలేజీలో సార్, మన గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో లాస్ట్ టైం అయింది, కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. అమ్మాయిలు ఉన్నారు అయినా చెప్తున్నాం, అందరినీ నైట్ టైం హాస్టల్లో ఉన్న అబ్బాయిలు అందరినీ అండర్వేర్ మీద నిలబెట్టిరంట సీనియర్ స్టూడెంట్స్. అక్కడికి పోయి ఆ తర్వాత అందరూ అవమానాన్ని తట్టుకోలేరు కదా. ఒక అబ్బాయి కంప్లైంట్ చేస్తే వాళ్ళ ఫాదర్కి చెప్తే మేము ఒక 10 మెంబర్స్ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది లాస్ట్ టైం మన గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో. ఈ ఫ్రెషర్స్ రాగానే ర్యాగింగ్ గురించి అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం కూడా మా ఎస్పీ మేడం గారు కూడా మెడికల్ కాలేజీకి అక్కడికి వెళ్ళి అవగాహన కొరకు కేసు అంటే అందరికీ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయినా కానీ అక్కడక్కడ నడుస్తున్నట్టు తెలిసింది, కానీ మన దగ్గర లేదు. ఎవరైనా ఒక వ్యక్తిని తిట్టినా కానీ చిన్న తిట్టినట్లయితే ఇప్పుడు 351 బిఎన్ఎస్ సెక్షన్ ఉంది, భయపెడితే 352 anti ragging prohibition of Telangana prohibition of ragging act 1911లో section 4 ప్రకారం శిక్షలు ఉన్నాయి. ఎవరైనా ర్యాగింగ్ చేసినట్టయితే వారికి 1 year 2 years. ఇప్పుడు ఈ సెక్షన్స్ మొత్తం అమ్మాయిలు ఎవరైనా ఏమన్నంటే 79 బిఎన్ఎస్ఎస్ సెక్షన్లు చాలా కఠినంగా ఉన్నాయి. మనం అందరం వచ్చింది, మీరందరూ ఎంట్రన్స్ ద్వారా వచ్చిన వాళ్ళే కదా, ఎందుకంటే మేము పీజీ చేసినాం కాబట్టి అందరికీ తెలుసు. మీరందరూ ఎంట్రన్స్ ద్వారా కష్టపడి చదివి డిగ్రీ వరకు కష్టపడి చదివి ఎంట్రన్స్ రాసి ఇక్కడికి రావడం జరిగింది అందరూ.
మీరు ఎంట్రన్స్కి ఎంత కష్టపడ్డారు, ఇక్కడికి వచ్చిన తర్వాత మన అధ్యాపకులు ఉంటారు, వాళ్ళంతా సీనియర్ మోస్ట్ ఆఫీసర్లు ఉంటారు. వాళ్ళు మనకన్నా పిహెచ్డి చేసిన సార్ వాళ్ళు ఉంటారు, ఎంఫిల్ చేసిన వాళ్ళు ఉండొచ్చు, సీనియర్లు సబ్జెక్టు గ్రిప్ ఉంటుంది సార్ వాళ్ళకి. మీరు ఇక్కడికి వచ్చింది మనం అందరం అందరు సార్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, మనం అంతా పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ నుంచే ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, అంతేగాని వేరే వాళ్ళని ఇబ్బందులు పెట్టద్దు. ఏదైనా చిన్న చిన్న తప్పులు జూనియర్లు తప్పు చేసినా కానీ సీనియర్లు కొద్దిగా క్షమించాలి. క్షమాగుణం ఉండాలి ప్రతి ఒక్కరికి. క్షమాగుణం ఉంటేనే మనం జీవితంలో సక్సెస్ అవుతాం. వాడు ఏదో అన్నాడని మనం కొట్టినామంటే ఒక్కోసారి ఆ దెబ్బ ఎక్కడన్నా తగులుతుంది, వాడు చనిపోయే దెబ్బ పెద్దగా తగలవచ్చు. చిన్న చిన్న వాటికి క్షణికావేశానికి కేసులు అవుతుంటాయి. మేము చాలా కేసులు చూస్తుంటాం బయట. కాబట్టి దయచేసి ఈ సీనియర్లు జూనియర్లని సోదర భావంతో ఆహ్వానించండి. వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే మీరు తెలియజేయండి. మీకు తెలియజేస్తే మీరు ఏదైనా సమస్యలు ఉంటే, ఏమైనా సబ్జెక్టుకు సంబంధించిన సమస్య ఉన్నా కానీ మీరు సీనియర్లు కాబట్టి వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేయండి. కానీ ర్యాగింగ్ లాగా ప్రవర్తించొద్దని కోరుకుంటున్నాము. ఇంకా మనకు యూనివర్సిటీ అంటేనే ఒక హబ్ టైపు. హబ్ అంటే ఉద్యోగాల హబ్. ఇక్కడికి ప్రతి దగ్గర మనకు ఏ జాబ్ వచ్చినా మీరు చూడండి, మన రీసెంట్గా group 1, group 2, group 3, group 4 అందరికీ జాబులు వచ్చినాయి. ఆ జాబ్ వచ్చిన వాళ్ళని, గ్రూప్ 1 వచ్చిన వాళ్ళు కానీ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో పరిచయాలు పెంచుకోండి. పరిచయాలు పెంచుకొని ఎట్లా ప్రిపేర్ కావాలి అని అప్పుడప్పుడు గైడెన్స్ తీసుకోవాలి. వాళ్ళతో తీసుకొని వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం కష్టపడి చదివినప్పుడే మనం కూడా కంపల్సరీ ప్రభుత్వ ఉద్యోగంలో, ప్రైవేటు ఎనీ జాబ్ కంపల్సరీ వస్తుంది మనకు. మేము యూనివర్సిటీలో ఉన్నప్పుడు మాదంటే 94 బ్యాచ్, 94 96 పీజీ చెప్పాను కదా మీకు. 95 బ్యాచ్ వాళ్ళు, 96 బ్యాచ్, రెండు బ్యాచ్లు సపరేట్ సపరేట్ ఎస్ఐ ట్రైనింగ్ నడుస్తుంటే ఆ లా చేసేవాళ్ళు వాళ్ళంతా మా ముందర కటింగ్ చేయించుకొని తిరుగుతుంటే, అమ్మ వీళ్ళు ఎస్ఐలు అయినరు, మేము ఎప్పుడు ఎస్ఐ కావాలని వాళ్ళతో మాట్లాడి గ్రౌండ్కి పోయి ప్రాక్టీస్ చేసి వాళ్ళతో గైడెన్స్ తీసుకొని, మా సీనియర్లు కూడా ఇద్దరు, అంటే పీజీలో మా సీనియర్లు కూడా ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్లు వచ్చి ఇప్పుడు ఎల్బీనగర్ డీసీపీ, ఏసీపీ ఒక అతను ఉన్నాడు, ఇంకా వేరే సైబర్ క్రైమ్లో ఒక ఏసీపీ సార్ ఉన్నాడు. వాళ్ళని.